అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. ఈరోజు రమ్య నేను shopping కని బయటకు వచ్చామండి. కొత్తగా ఒక మెగా మార్ట్ ఓపెన్ చేశారు నేనంటే అక్కడికి వెళ్ళి చూద్దామమ్మా అని చెప్పి రమ్య అడిగితే వెళ్ళామన్నమాట. బయట శానిటైజ్ చేస్తుంటే చేతులు షన్ను చూడండి అలా రుద్దుతున్నాడు శానిటైజర్ని. shopping అని మేము షాప్లో తిరుగుతూ అవి ఇవి చూసుకుంటూ ఉన్నామండి. రమ్య ఏవేవో తనకు కావాల్సినవి అన్నీ చూసుకుంటూ ఉంది, ట్రై చేస్తూ ఉన్నది. ఇక షన్ను అల్లరైతే అండి షాప్లో చెప్పక్కర్లేదనమాట అండి. కింద పడి డొల్లటమే, ఒకటే అల్లరనమాట. వాడిని నేను కాపలా కాస్తూ వాడి వెనకాల తిరగటం సరిపోయింది నాకు. ఈ shopping అంతా కూడాని రమ్యనే చూసుకున్నదండి. నాకు ఒక బ్యాగ్ కొన్నదనమాట. అన్నిటికీ పోట్లీ బ్యాగే తీసుకెళ్తున్నావమ్మా, ఈ బ్యాగ్లో వేసుకో అని చెప్పి ఒక బ్యాగ్ ఒకటి కొన్నది. తర్వాత Dmart కి వెళ్దాము అని చెప్పి వెళ్ళాము. నేను ఇప్పటి వరకు Dmart కి వెళ్ళలేదండి. మా భీమవరంలో కొత్తగా స్టార్ట్ చేశారు. కానీ అక్కడున్న జనాలు, ఆ హడావిడి అదంతా చూసి, అమ్మా వద్దమ్మా, ఇంత జనాల్లోకి వెళ్ళటం అంత సేఫ్టీ కాదు, బాబు కూడా ఉన్నాడు, చిన్ని బాబు కూడా ఉన్నాడు, పద తల్లి, ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా వెళ్దాము, మరేం పర్లేదు అని చెప్పి రమ్య నేను షన్ను వెనక్కి వచ్చేసాము. పిల్లలు వచ్చారంటే నన్ను ఎక్కడో అక్కడికి తీసుకువెళ్తూనే ఉంటారండి. ఈరోజు వెనక్కి వచ్చేసాం కదా, అయినా నన్ను వదలలేదండి రమ్య. తర్వాత నన్ను ఎక్కడెక్కడికి తీసుకెళ్ళింది, ఏమేమి shopping చేయించింది అన్నది ఈ వీడియోలో పెడుతున్నాను. సరదాగా మీరు కూడా చూసేయండి. సాధారణంగా పిల్లలు లేనప్పుడు ఎక్కువ మేము హోటల్స్కి, రెస్టారెంట్లకి ఇలా ఎక్కడికి వెళ్ళమండి. అంకుల్ గారు నేను పెద్ద వెళ్ళము. కానీ పిల్లలు వచ్చినప్పుడు మాత్రం వదలరండి. అమ్మ మనం ఈవేళ బయటికి వెళ్దాము అని చెప్పి వాళ్ళే ఫిక్స్ చేసేస్తారు, తీసుకువెళ్తూ ఉంటారనమాట. అలాగే రమ్య వాళ్ళ ఛానల్ టీజే క్రియేషన్స్ అని ఉన్నది కదండి, మా అమ్మాయి రమ్య అందులో వీడియో అప్లోడ్ చేసింది, దాని గురించి మాట్లాడుతోందనమాట. షిప్ మీద ఒక చిన్న పని కూడా ఎంత టిపికల్ జాబ్గా ఉంటుంది అనేది అది చూస్తే అర్థమవుతుందండి. టీజే క్రియేషన్స్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో చూడండి. అంటే మనం చూసే మా వీడియోస్, ఈ లాగ్స్ ఇలాంటి వాటన్నిటికంటే కూడా డిఫరెంట్గా ఉంటాయి రమ్య వీడియోస్ అన్నీ కూడా. మీరు తప్పకుండా ఆ ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, మీకు అర్థమవుతుంది. అంటే మనకి తెలియని విషయాలు అన్నమాట అవన్నీ. షిప్లో ఎలా ఉంటుంది, అందులో ఎలా జరుగుతాయి కార్యక్రమాలు అనేది మనకి తెలియదు కదా. దానికి సంబంధించి వీడియోస్ అన్నీ రమ్య అప్లోడ్ చేస్తుందన్నమాట.
అవన్నీ కూడా కబుర్లాడుతోంది తను. ఆ వీడియోకి సంబంధించి నిజానికి నాకు కూడా అవన్నీ తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. Ramya చాలాసార్లు షిప్లో వెళ్ళింది కాబట్టి తనకి ఐడియా ఉంది, తనకి అవన్నీ కూడా తెలుసు అనమాట. వాళ్ళ హస్బెండ్ చేసే జాబు ఎటువంటిది ఏంటి అని తను మాట్లాడుతూ ఉంటే నాకు నిజంగా చాలా సంతోషం కలుగుద్దండి. రకరకాల ఉద్యోగాలు ఉంటాయి, రకరకాల వృత్తులు ఉంటాయి. ఈ ఉద్యోగం అంటే వాళ్ళ హస్బెండ్ చేసే జాబు చాలా టిపికల్ జాబు అని అనిపిస్తూ ఉంటుంది. చాలా బాధ్యతాయుతమైన జాబ్ కూడానండి. అలా కబుర్లు ఆడుకుంటూ మేము వచ్చేసామండి. ఇంతకీ నన్ను ఎక్కడికి తీసుకొచ్చిందో తెలుసా అండి? pizza Hut కి తీసుకొచ్చిందండి. నేను ఎప్పుడూ రాలేదండి భీమవరంలో pizza Hut కి. అంటే బయట కూడా నేను ఎక్కువ ఇలాంటి food పెద్ద ఇష్టపడను, మీకు అర్థమై ఉంటుంది. ఇంత మటుకు నేను టేస్ట్ చెయ్యనియ్యి పానీపూరి, పిజ్జా, బర్గరు ఇలాంటివి ఉంటాయి కదండి. ఇవి అస్సలు నేను ఇంత మటుకు కూడా టేస్ట్ చేయలేదండి. పానీపూరి అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా, కానీ ఎందుకో అది ఇప్పటి వరకు నేను ఒక్క పానీపూరి కూడా తినలేదు అని అంటే మీరు ఎవరు నమ్మరేమో. ఎందుకో ఇష్టం లేదు, ఇక అంతే అంతే అనమాట అండి. సరే, Ramya మాత్రం వాళ్ళకి అలవాటు ఇవన్నీ తింటూ ఉంటారండి. ఆ బర్గర్లు అంటారు, పిజ్జాలు అంటారు, ఏయేయో చెప్తూ ఉంటారు. సరే షన్నుబాబుని నేను చూస్తూ ఉంటాను అని తనేదో ఆర్డర్ ఇస్తాను నానంటే సరే అని అన్నాను. అటు కూర్చుంటే రోడ్డు కనబడట్లేదు అని చెప్పి ఇటు కూర్చోబెట్టిందండి. పెద్ద గ్లాసుతో కవర్ చేసింది. అవతల వెంపు రోడ్డు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. బాగుంది చూడటానికి, చక్కగా కూర్చుని కబుర్లాడుకోవటానికి అంతా బాగున్నది. ఏముంటాయమ్మా ఇక్కడ అని అడుగుతున్నానండి. నిజంగా నాకు తెలియదండి ఆ ఫుడ్లు ఏంటి, ఆ వెరైటీస్ ఏంటి, ఎలా ఉంటాయి, అలాంటివి ఏమీ తెలియదండి నాకు. మామూలుగా మనకి ఉప్మా, పెసరట్టు, దోశ, ఇడ్లీ ఇలాంటివి తప్ప నాకు ఈ మోడర్న్ ఫుడ్లు ఏమీ తెలియదండి. ఉన్నది మీకు చెప్పేస్తున్నాను కదా. అందుకని పాపం పిల్లలు ఏంటంటే నాకు అవన్నీ టేస్ట్ చేయించాలని నా చేత. షన్ను బాబేమో నాకు చుక్కలు చూపిస్తున్నాడు చూడండి.
ఏది అమ్మ తపతా అడిగావుగా, తేవటానికి వెళ్ళింది. నీకేం కావాలి? అమ్మ యాపిల్ తేవటానికి వెళ్ళింది. ఆపిల్. అమ్మ ఆపిల్ తేవటానికి వెళ్ళింది. ఆపిల్ తేవటానికి వెళ్ళింది.
వాళ్ళమ్మ ఆర్డర్ పెట్టి తేవటానికి వెళ్ళేలోగా వాడు అమ్మేది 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 అంటూనే ఉన్నాడండి. మీకు అర్థమై ఉంటుంది మాకింకా షన్నుబాబు అలవాటు అవ్వలేదు అని చెప్పి. Ramya ఏవేవో ఆర్డర్ చేసి తెచ్చిందండి. ఇదిగోండి ఇలా ఇవన్నీ వెరైటీస్ తీసుకొచ్చింది. వీటి పేర్లు కూడా నాకు పూర్తిగా తెలియవండి. ఎందుకు ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి కదా. ఇదేంటమ్మా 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 అని అడుగుతున్నా. ఏయో పేర్లు చెప్పింది, నాకైతే ఆ పేర్లు కూడా అర్థం కాలేదండి. సరే మీరు తింటూ ఉండండి అని నేను కొద్దిగా టేస్ట్ చేస్తానమ్మా అన్నాను. పిజ్జాని మాత్రం టేస్ట్ చేయలేదండి. ఎందుకంటే ఎందుకో అది ఇంతకుముందు ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు సంధ్య తెప్పిస్తే టేస్ట్ చేశాను, నాకు నచ్చలేదు, ఇంకంతే, అప్పటి నుంచి కూడా తినలేదు. సరే ఇవేవో ఉన్నాయి కదా ఇవి తిందాము అని టేస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు ఎవరన్నా అనుకోవచ్చు, ఏమండి మేమందరం ఎంతో ఇష్టంగా తింటాం, మీరేంటండి ఇలా చెప్తున్నారు అని. ఒక్కొక్కరికి ఒక్కో అభిరుచి ఉంటుంది కదండి. ఎందుకో నాకు ఈ కొత్త రకం వంటలు నాకు వంట పట్టలేదు, వాటి మీద ఇంట్రెస్ట్ కలగలేదు, అంతే అండి, అంతకు మించి ఏమీ లేదు. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో అండి ఇవి. <laughs> వాళ్ళు సాకేత్, సౌమిత్, సంధ్య వీళ్ళు కూడా ఆర్డర్ చేసి ఇంటికి తెప్పించుకోవటం అసలు మన వీడియోస్లో కూడా మీరు చూస్తూ ఉండుంటారు, అలా తెప్పించుకుంటారు. ఇది దీని పేరు ఏదో చెప్పింది, ఇది టేస్ట్ బాగానే ఉన్నది, ఇది తిన్నాను అనమాట అండి నేను. ఆ పిజ్జా అవన్నీ కూడా వాళ్ళే తిన్నారు. షన్ను బాబు మాత్రం నా దగ్గరికి కూడా రావట్లేదండి. మీరు అడుగుతున్నారు షన్ను అలవాటు అయ్యాడా అని చెప్పి. వాళ్ళ మమ్మీ ఉంటే మాత్రం వాళ్ళ మమ్మీ దగ్గరే ఉంటాడండి. ఇగోండి పిజ్జాని ఇలా కట్ చేసి ఇస్తారట కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. <laughs> నేనైతే తినలేదులేండి, ఇది తిన్నాను. ఇది కూడా ఒక హాఫ్ తిన్నాను, ఇక చాలమ్మా అన్నాను. మిగతావి ఏవో ప్యాక్ చేయించింది. పక్కనే ఐస్బర్గ్ అని ఉన్నదండి, అక్కడికి వెళ్దామమ్మా అంటే నాకు కొద్దిగా కోల్డ్గా ఉందిగా వద్దమ్మా అని అన్నా. కోల్డ్ తగ్గిపోయిందండి, కానీ టోను మామూలుగా అవ్వలేదు, ఎందుకో నాకు తెలియదు. సరే టైం పడుతుందని అన్నారు డాక్టర్ గారు. అందుకనే నేను మాస్క్ తీయట్లేదు, మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. అంటే అది ఐస్ పార్లర్ కదా, ఎందుకులే అని చెప్పి ఇంకా మాస్క్తోనే ఉన్నాను అనమాట అండి. కొద్దిగా కోల్డ్ ఏరియా కదా. కానీ అదంతా కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. మామూలు చైర్స్ వేయకుండా రకరకాల ఉయ్యాలలు అంటే జూలాలు రకరకాలు వేశారండి. భలే గమ్మత్తుగా అనిపించింది.
రమ్యను షన్ను ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఈ ఉయ్యాలలు జూలాలు వీటిల్ని ఎంజాయ్ చేస్తున్నానండి. పిల్లలందరూ కూడా చక్కగా ఆ ఉయ్యాలల్లో కూర్చుని ఏవో ఆర్డర్ చేసుకుని తింటున్నారు. నేను వీడియో తీసుకుంటుంటే చూస్తూ వాళ్ళు సిగ్గుపడుతున్నారు అనమాట. పెట్టనా అమ్మ వీడియో, చిన్న బిట్ పెడతాను అంటే ఓకే అండి అని అన్నారు. అలా పిల్లలు వచ్చి చూసారా రకరకాల ఉయ్యాలల్లో అలాగా కూర్చుని ఫోటోలు దిగుతున్నారు. పిల్లలు కదండి, వాళ్ళకి సరదాగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఈ ఐస్బర్గ్ అన్నదానికి వచ్చాం కదా, ఇక్కడంతా కూడాని ఆర్గానిక్ food మాత్రమే ఇక్కడ వాడుతారటండి. అంటే దేశవాళీ గోవుల నుంచి వచ్చిన పాలని, బట్టరు ఇలా పాల ఐస్ క్రీమ్లో ఉపయోగించే ఉంటాయి కదా, అవన్నీ దేశవాళీయే ఉపయోగిస్తూ ఉంటారటండి. దీని స్పెషాలిటీ అదనమాట అండి. అందుకని రమ్య ప్రత్యేకించి నన్ను ఇక్కడ తీసుకొచ్చింది. బ్యాక్ టు నేచర్ అని వెనక రాసున్నది చూడండి. అమ్మ నీకు ఇష్టం కదా అన్నీ ఇక్కడ దేశవాళీ పద్ధతుల్లో పెంచిన గోవుల ఆవులు పాలతోనే అన్నీ తయారు చేస్తూ ఉంటారు అని చెప్పి రమ్య తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా చూసారా, అంబియన్స్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. ఇలా రకరకాల ఉయ్యాలలు, మధ్యలో ఒక 2-3 టేబుల్స్ కూడా ఉన్నాయి. చైర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఆ బ్లూవి చూసారా, ఇలా ఒక మోల్డ్ లాగా ఉన్నది. ఇక ఐస్ క్రీమ్ తయారు చేయటం అయితే చూసి నేను దాన్ని కూడా ఎంజాయ్ చేశానండి. సరదాగా మీరు చూస్తారని పెడుతున్నాను. ఉలి, గుణపం, పార ఇటువంటివన్నీ ఉపయోగించి ఈ ఐస్ క్రీమ్ని తయారు చేస్తున్నట్లు నాకు అనిపించింది. కానీ చాలా టేస్ట్గా ఉంది. నేను ఫస్టే చెప్పాను, నేను ఎక్కువ తిననమ్మా, ఇంకా వాయిస్ సరిగా రాలేదు కదా, ఐస్ క్రీమ్ అవి తింటాం అంత కరెక్ట్ కాదేమో అని నేను తిననని చెప్పి ఒక స్పూన్ టేస్ట్ చేశానండి. చాలా బాగున్నది. షన్నుకి మాత్రం చాలా బాగా నచ్చిందండి. అందులో ఈ స్టిక్ పెట్టారు కదా, ఆ స్టిక్ని ఐస్ క్రీమ్లో ముంచటం, వాడు తింటాం, మళ్ళీ అందులో ముంచటం, తినటం అనమాట. <laughs> పైనంతా కూడా నట్స్ అన్నీ వేశారు. ఇంకొక ఫ్యామిలీ వచ్చారు. ఆ పాప కూడా ఎంత ఎంజాయ్ చేస్తుందో చూడండి ఆ జూలాలో. ఈ జూలాలు కూడా నాకు బాగా నచ్చినాయండి. మన కొత్త ఇంట్లో ఇటువంటి జూలా ఒకటి వేయిద్దాము అని రమ్య అడిగితే సరే అమ్మ వేయిద్దాము అని చెప్పాను. <laughs> అందరూ ఫ్యామిలీస్ తోటి పిల్లలతోటి వచ్చి అక్కడ ఫొటోస్ దిగుతూ ఎంజాయ్ చేస్తుంటే చూడటానికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. సంతోషం అనేది ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండదు, ఎప్పుడూ చెప్పే మాటే అండి నేను.
మన పరిసరాల్లో మనకిష్టమైన వాళ్ళతో ఎక్కడికి వెళితే అక్కడే సంతోషం. ఆ ఫ్యామిలీ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. నేను వాళ్ళని అడిగాను, నేను వీడియో తీసుకుంటున్నానండి అంటే ఓకే అండి అని అన్నారు. ఎందుకంటే మనం ఇలాంటివి పెట్టేటప్పుడు విత్ పర్మిషనే మనం వీడియోస్ పెట్టాలి. ఎవరన్నా ఇష్టపడని వాళ్ళు ఉంటే వారి వీడియోని మనం పెట్టడానికి మనకి రైట్ ఉండదు. అందరికీ తెలుసు కదా ఈ విషయం. కానీ పిల్లలందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేశారు నేను వీడియో తీసుకుంటుంటే. తర్వాత కొద్దిమంది అబ్బాయిలు కూడా వచ్చి పాపం ఆ కుర్రవాళ్ళు కూడా అందరూ ఆ జూలాలో కూర్చోవటమేనండి. ఆ రౌండ్ది నెస్ట్ లాంటిది చాలా బాగా నచ్చిందండి నాకు. నెమ్మదిగా మన కొత్త ఇంట్లో కూడా జూలా ప్లాన్ చేద్దామండి. ఐడియా ఉన్నది, ఇంకా ఏంటి అన్నది మనం ఇన్ ఫ్యూచర్ ఆలోచిద్దాము. సరే, అక్కడ కొద్దిసేపు గడిపి ఇక రిటర్న్ బయలుదేరామండి. చీకటి పడిపోయింది. ఇదిగోండి మేము వెళ్ళింది ఇలా ఉందన్నమాట. కింద KFC ఉంటుంది, pizza Hut, తర్వాత ఈ ఐస్బర్గ్ రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. మా భీమవరంలో పెద్ద పెద్ద malls, పెద్ద పెద్ద షాప్స్, హోటల్స్, మంచి మంచి food అంతా దొరుకుతుందండి. పిల్లలందరూ ఎంజాయ్ చేయడానికి ఇటువంటి మోడర్న్ food కూడా దొరుకుతూ ఉంటుంది. ఇక కళానికేతను, KLM, CMR ఇటువంటివన్నీ కూడా కొత్త కొత్తగా పెట్టారు. భీమవరంలో shopping చాలా బాగుంటుందండి. మా వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు shopping చాలా బాగుంటుంది అని. ఇదివరకు shopping కి ఇప్పటికీ చాలా మార్పు వచ్చిందండి. ఇదివరకు ట్రెడిషనల్గా ఉండే షాప్సే ఎక్కువ ఉండేవి. ఎప్పుడైతే ఈ ఆన్లైన్లో కొనుక్కోవటం ఇవన్నీ వచ్చినాయో ట్రెడిషనల్గా ఉండే షాప్స్కి అంత కస్టమర్స్ తగ్గిపోయినట్లుగా నాకు అనిపిస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద malls కి వీటికి మాత్రం ఎక్కువే వెళ్తున్నారు అనిపించింది. ఇవన్నీ చూస్తే మాత్రం మా భీమవరం చాలా డెవలప్ అయిపోతుంది అని చెప్పి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పిల్లలు వచ్చినప్పుడు నన్ను వాళ్ళ నాన్నగారిని బయటికి తీసుకువెళ్ళాలని, ఏయేయో రకరకాల food మాకు ఇప్పించాలని, మా చేత తినిపించాలని వాళ్ళెంతో ఆనందంగా బయటికి తీసుకువెళ్తూ ఉంటారన్నమాట అండి. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవటం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇదే అండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.